నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. మద్యం అక్రమ రవాణాకి Guntur సెబ్ అధికారులు బ్రేక్ వేశారు. ఎనిమిది లక్షలు విలువైన ఆరు వేల మూడు వందల డెబ్బై మూడు బాటిళ్లని సీజ్ చేశారు. ఈ మేరకు సెబ్ డిఎస్ఈఓ వెంకటేశ్వరరావు మంగళవారం ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసుకి సంబంధించిన వివరాలను వెల్లడించారు. Guntur నగరానికి చెందిన రామ్మోహన్ రావు అనే వ్యక్తి నల్గొండలో మద్యం కొనుగోలు చేసి అడ్డదారులో రవాణా చేస్తున్న క్రమంలో అనంతవరప్పాడు వద్ద పట్టుకున్నట్లు రామ్మోహన్ రావు తెలిపారు.
స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో Guntur జిల్లా మరి ఎస్సిబి కమిషనర్ అయినటువంటి శ్రీ రవిప్రకాష్ ఐపీఎస్ గారు మరియు మన Guntur జిల్లా ఎస్పీ గారు శ్రీ తుషార్ దూడే గారు ఐపీఎస్ వారు వారి యొక్క ఆదేశాల మేరకు, అలాగే మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో పూర్తిగా ఎన్నికల నిర్వహణ కార్యక్రమాల్లో పూర్తిగా నిమగ్నమై ఉన్నాం. ఇందులో భాగంగా ఓటర్ మీద ఎటువంటి ప్రభావం లేకుండా ఫ్రీగా ఫెయిర్గా తన యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఉద్దేశంతో మనం అన్ని ఈ యొక్క కార్యనిర్వాహక వర్గాలన్నీ కూడాను మన యొక్క ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్న క్రమంలో ఎస్ఈబి మీద పూర్తిగా ఈ ఎన్ఫోర్స్మెంట్ భా భారాన్ని మనం అంతా కూడా తీసుకొని మనం అందరూ కూడాను మన యొక్క ఆరు స్టేషన్లు, Guntur జిల్లా ఉన్న ఆరు పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడాను అందరు ఎస్హెచ్ఓలతోటి మనం ఈ ఎస్ఈ ఎన్ఫోర్స్మెంట్ కార్యక్రమాల్ని తూచా తప్పకుండా నిర్వహిస్తామని జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే మన ప్రత్తిపాడు ఎస్హెచ్ఓ గారు అయినటువంటి మాధవి గారు తన యొక్క సిబ్బందితో ఈ చెక్కింగ్స్ అయి నిర్వహిస్తూ ఉన్న సమయంలో వారికి రాబడిన సమాచారం మేరకు అక్కడ కొంత ఈ వెహికల్స్ని ఆపి చెక్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ లొకేషన్ అయితే అనంతవరప్పాడు పోలేరమ్మ అమ్మవారి గుడి దగ్గర చెక్ చేస్తూ ఉన్న సమయంలో వీరికి ఒక vehicle Tata Ashok Leyland mini truck ఇది దొరకడం జరిగింది. ఆపారు. ఆపిన తర్వాత అందులో అంత వాళ్ళు కొంత కన్ఫ్యూజన్గా ఉండటంలో వీళ్ళు థరోగా చెక్ చేయడంతో లోపల నూట ముప్పై మూడు ఈ కార్టూన్స్ ఏవైతే బాక్సులు ఉన్నాయో ఆ బాక్సులన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ చూపించడం జరుగుతూ ఉంది. ఆ నూట ముప్పై మూడు బాక్సుల్లో మద్యం బాటిల్స్ని తరలిస్తుండగా మరి పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఉన్న వ్యక్తిని మనం ఎంక్వైరీ చేస్తే అతని పేరు పాలెం రామ్మోహన్ రావు. ఇతను Guntur లోనే రెసిడెన్స్ ఉంటా ఉన్నాడు. ఈ వాహనాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి శ్రీనివాసరావు. ఇతనికి వీళ్ళిద్దరికీ సన్నిహిత సంబంధం ఉంది. గతంలో కూడాను మరి ఈ యొక్క వ్యక్తి రామ్మోహన్ రావు అనే అతను యొక్క యాంటిసిడెంట్స్ వెరిఫై చేస్తే గతంలో కూడాను మూడు కేసులు అతని మీద ఉన్నట్టుగా మాకు యొక్క రికార్డులు సబ్సిక్వెంట్గా తెలిసినాయి. అయితే ఇతను గత రెండు రోజుల క్రితం Telangana రాష్ట్రంలోని నల్గొండ జిల్లాకి వెళ్ళి అక్కడ ఇతనికి తెలిసిన వ్యక్తి ద్వారా ఈ వెహికల్ కూడాను ఈ యొక్క రామ్మోహన్ రావుదే, అతనికి పరిచయం ఉన్న వ్యక్తి ద్వారా ఈ యొక్క మాల్ని అతని దగ్గర నుంచి కొని అక్కడి నుంచి తీసుకొచ్చే క్రమంలో అవతల వ్యక్తి ఎస్కార్ట్ చేస్తూ Telangana రాష్ట్రాన్ని దాటించే వరకు కూడాను ఈ లూక్ అండ్ కార్నర్స్ ఏదైతే మెయిన్ రోడ్స్ని అవాయిడ్ చేస్తూ సైడ్ రోడ్స్ ద్వారా ఈ హైవే ఎక్కించి ఎక్కడైతే విజిలెంట్గా చెకింగ్ ఉండదో ఆయా ప్రదేశాల ద్వారానే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసుకుంటూ మన దాకా రావడం జరిగింది. ఈ కొన్ని కొన్ని విలేజెస్ అన్ని కూడాను లూక్ అండ్ కార్నర్ విలేజెస్కి వెళ్ళారు. అలాగే మన ఏరియా కూడాను కాజా టోల్ గేట్ దగ్గర దాటాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా వీళ్ళు కాజా విలేజ్ లోపల నుంచి తీసుకుని రావడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు బాగా అలవాటు పడి ఉన్నారు కాబట్టి వీళ్ళకి రోడ్స్ అన్నీ కూడాను ఎటు నుంచి రావాలో ఎటు నుంచి వెళ్ళాలో కూడా తెలుసు. అదే క్రమంలో ఇతను గతంలో కూడాను నేరం చేసి ఉన్నాడు కాబట్టి మనకి ఇతని మీద కూడా నిఘా పెట్టి ఉంచడం జరిగింది. ఆ క్రమంలోనే మనకి రాబడిన సమాచారాలు ఉన్నాయి. అలాగే చెక్కింగ్లు కూడా చేస్తున్న సమయంలో కూడా ఇవన్నీ కూడా దొరకడం జరిగింది. వీటిని మనం త్వరగా పరిశీలించినట్టయితే మొత్తం నూట ముప్పై మూడు బాక్సుల్లో బాటిల్స్ వచ్చి ఆరు వేల మూడు వందల డెబ్బై మూడు బాటిల్స్ ఉన్నాయి. Telangana లో వీటి యొక్క ఖరీదు ఒక్కొక్క బాటిల్ ఖరీదు నూట ముప్పై రూపాయలు. అవి చూసుకున్నట్టయితే ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల ఖరీదు కలిగినటువంటి టోటల్ మద్యం ఇది. వాహనాన్ని ఖరీదు కూడా చూస్తే ఇది వాహనం ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు ఉంటుంది. ఈ యొక్క టోటల్ వర్త్ చూస్తే పదమూడు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఖరీదైనటువంటి ఈ యొక్క ప్రాపర్టీని సీజ్ చేయడం జరిగింది. ఇందుకు గాను మరి ప్రత్తిపాడు సిబ్బంది ఎస్ఐ గారు మాధవి, అలాగే వాళ్ళ యొక్క సిబ్బందిని అందరిని కూడాను పై అధికారులు కూడా అభినందించడం జరిగింది.
Ycp అధినేత జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు నా బీసీలు అంటూనే బీసీలపై దాడులకి ప్రోత్సహిస్తున్నారని బీసీ సంక్షేమ సంఘం యువజన విభాగ రాష్ట్ర అధ్యక్షులు కొమ్మర క్రాంతి కుమార్ ఫైర్ అయ్యారు. చుట్టుగుంటలోని బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో మంగళవారం క్రాంతి మాట్లాడారు. ఓటమి భయంతోనే పుంగనూరులో రామచంద్రయ్య యాదవ్ పై వైసీపీ దాడులకి పాల్పడిందని ఆరోపించారు. ఘటనపై ఎన్నికల సంఘం విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రామచంద్రయ్య యాదవ్ కి బీసీ సంఘాలు అండగా ఉంటాయని, రాష్ట్రానికి స్వేచ్ఛ కల్పించడానికి వైసీపీని ఓడించి Tdp ని గెలిపిస్తామని స్పష్టం చేశారు.
ఈరోజు మరి నిజంగా AndhraPradesh లో ఒక నియంత పరిపాలన జరుగుతుందనేది మటుకు చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా నిన్న పుంగనూరులో జరిగిన దాడి, రామచంద్ర యాదవ్ మీద జరిగిన దాడి, మరి రాక్షస పరిపాలన జరుగుతుందా లేదా అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుందా లేదా? నిన్న రామచంద్ర యాదవ్ తన ప్రచార భాగంగా మరి ప్రచారంలోకి వెళ్తే ఓటమి భయంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన మరి దాడి ఏ రకంగా చూడాలి? ఈరోజు AndhraPradesh బీసీ సంక్షేమ సంఘం పూర్తి స్థాయిలో మరి ఈ పరిపాలన పోవాలని చెప్పే మొన్న తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిలకి మద్దతు చెప్పడం కూడా జరిగింది. ఈరోజు రామచంద్ర యాదవ్ మీద జరిగిన దాడి మరి ఎందుకని ఈ ప్రజల్లో ఆలోచన కలగట్లేదు? పుంగనూరులో రామచంద్ర యాదవ్ మీద ఇది ఒకటోసారిగా దాడి జరగటం, ఏ పదోసారో పదిహేనోసారో దాడి జరుగుతూనే ఉంది. అక్కడ ఓటర్ని ప్రభావితం చేస్తున్నారని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎలక్షన్ కమిషన్ దీని మీద సీరియస్గా మరి యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి కూడా ఎలక్షన్ కమిషన్ కూడా మేము మరి మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా పోలీసులు ఒక్కసారి ఆలోచన చేయండి, మరి ఓటర్ని ఇంత ప్రభావితం చేస్తున్నా కానీ పోలీస్ వ్యవస్థ ఇంత దుర్మార్గంగా మరి అదే పోలీస్ స్టేషన్ ముందు కర్రలు పట్టుకొని ఒక కార్ని ధ్వంసం చేస్తున్న వీడియో చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. అంత క్లియర్గా కనిపిస్తున్నా కానీ ఏ చర్యలు తీసుకోకుండా మరి నామ మాత్రమే ఒక చర్యలుగా తీసుకోవడం అనేది ఎంత దుర్మార్గం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఇన్ని మాటలు చెప్తూ ఉన్నావు కదా, ఇన్ని మాటలు చెప్పేటప్పుడు మరి పుంగనూరులో జరిగిన దాడి మీద ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు మొదలు పెట్టడమే, పరిపాలన మొదలు పెట్టడమే ప్రజాక్షేత్రం కూల్చి ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేయటం మొదలుపెట్టి భయప్రాంతులు చేయటం కోసం చేసిన ప్రయత్నంలో నువ్వు సక్సెస్ అయ్యావని నువ్వు చాలా క్లియర్గా అనుకుంటూ ఉన్నావు. ఎవరు ఏ ఉద్యమం చేయ చేస్తున్నా కానీ ఇటు టీచర్స్ ఉద్యమం చేస్తే అనగదొక్కుతావు. మరి ఇదే టీచర్స్ ఉద్యమంలో వాళ్ళ యూనియన్ లీడర్ అయిన నారాయణ నాయన, కేఆర్ నారాయణ నాయన, ఆయనపై కేసులు పెట్టలేదా నువ్వు? ఉద్యోగులందరూ కూడా ఆలోచన చేయాలి, ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రామచంద్ర యాదవ్ మీద జరిగిన దాడి నిజంగా నిన్న ఇలాంటి దాడులని, ఫ్యాక్షనిజాన్ని ఆపడం కోసం గతంలో మరి ఇదే ప్రభుత్వాలు, చాలా ప్రభుత్వాలు కూడా ఈ దాడులను ఆపడం కోసం చేసే ప్రయత్నాల్లో చాలామంది సక్సెస్ అయ్యారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి మరి ఇదే పల్నాడు జిల్లాలో ఇద్దరు ఇద్దరు బీసీల్ని, జాలయ్య అనే అతన్ని, రామచంద్ర యాదవ్ అనే అతన్ని, వీళ్ళందరినీ చంపలేదా? ఇప్పుడు రామచంద్ర యాదవ్ మీద పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఓటమి భయంతో రామచంద్ర యాదవ్ మీద జరుగుతున్న అటాక్స్ నిజం కాదా?
మనమందరం గమనించాలా, ఈరోజు రాష్ట్ర వ్యాప్త ఉద్యమాల్లో ప్రజాస్వామ్యాన్ని పూర్తి స్థాయిలో అణగదొక్కడం కోసం చేసే నీ ప్రయత్నం, నీ ఆలోచన విధానం, బీసీలను కేవలం ఓట్ బ్యాంక్ రాజకీయం కోసం మాత్రమే వాడి ఏదో పదవులు ఇస్తున్నానని చెప్పి వాళ్ళను కూడా బానిసత్వానికి గురి చేయాలనే నీ ఆలోచన, మీ ధోరణి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఇండెమోక్రటిక్ పాలనని మనం తరిమి కొట్టాలి. స్వేచ్ఛ లేని ఈ యొక్క రాష్ట్రంలో స్వేచ్ఛ కోసం మనం వెతుక్కొని ముందుకు సాగాలని అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనని మరి తరిమి తరిమి కొట్టాలని చెప్పి మిమ్మల్ని విజ్ఞ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. బీసీలపై ఎన్ని కేసులు పెట్టున్నారో మీరు అర్థం చేసుకోండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలపై ఎన్ని కేసులు ఉన్నాయి, ఎందుకు ఇన్ని కేసులు సృష్టిస్తూ ఉన్నారు? అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన బీసీలకు సంబంధించిన ఏ ఒక్క హక్కైనా మనం స్వేచ్ఛగా పొందుతున్నామా లేదా అనేది మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. కాబట్టి నిన్న రామచంద్ర యాదవ్ మీద జరిగిన దాడిని మేమందరం బీసీ సంఘాలుగా రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారు చాలా స్పష్టంగా దీని మీద ఖండించడం జరిగింది. అదేవిధంగా మా రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా మరి రామచంద్ర యాదవ్కి మద్దతుగా ఉన్నామని కూడా తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా రామచంద్ర యాదవ్ గారు గట్టిగా పోరాటం చేసి అక్కడ మంచి ఫలితం తీసుకొస్తారని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్త ఆలోచన విధానంలో ప్రతి ఒక్కళ్ళు మనం మారాలి, మన ఆలోచన మారాలి. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలన తరిమి తరిమి కొట్టాలని చెప్పి కూడా మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీని గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని Ycp అభ్యర్థులు గుర్తు చేశారు. అంకిరెడ్డిపాలెంలో మంగళవారం మిర్చి వ్యాపారస్తులు ఆత్మీయ సమావేశం జరిగింది. మిర్చి యార్డు చైర్మన్ నిమ్మకాయల రాజానారాయణ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, చంద్రగిరి యేసురత్నం, ఎంపీ అభ్యర్థి కిలారి రోసయ్య, ఎమ్మెల్యే అభ్యర్థులు నూరి ఫాతిమా, విడదల రజని, బాలసాని కిరణ్ పాల్గొని మాట్లాడారు. ప్రతిపక్ష పార్టీ హామీలను నమ్మి ఎవరు మోసపోవద్దని, రాష్ట్ర భవిష్యత్తు Ycp గెలుపుపై ఆధారపడి ఉందని చెప్పారు.
సభాధ్యక్షులుగా వరించిన మన మార్కెట్ కమిటీ అధ్యక్షులు రాజారావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, ఇప్పుడే అందరూ కూడా ఎవరి దారి పొద్దున లేట్ అయ్యే కొద్దీ అందరికీ ప్రోగ్రామ్స్ ఎలక్షన్ దగ్గర ఉన్నాయి కాబట్టి ఎమ్మెల్యే క్యాండిడేట్స్ అందరూ ఎవరి దారి ఇప్పుడు తొందరగా పరిగెత్తారు. లేలా రెడ్డి గారు, నూరి ఫాతిమా గారు, రజనీ గారు, కిరణ్ కుమార్ గారు, వేదిక మీద ఉన్న మన లాల్పురం రాము గారు, టీడీసీ సెంట్రల్ బ్యాంక్ చైర్పర్సన్, అలాగే ఎమ్మెల్సీ యేసురత్నం గారు, మన బిఎంఆర్ గారు, అలాగే నేరెళ్ళ సురేష్ గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యక్రమాలకి ఆకర్షితులై ఇవాళ మన పార్టీకి సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చిన నేరెళ్ళ సురేష్ గారు, అలాగే వెంకట రమణాదేవి గారు ఈ వార్డు కార్పొరేటరు, అలాగే నల్లపాడు వార్డు కార్పొరేటర్ రాజలక్ష్మి గారు వెళ్ళిపోయారు. ఇక్కడ చేసిన సహచర మన యార్డు సంబంధించిన ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులు అందరూ కూడా పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తాను. చాలా సంతోషంగా ఉంది ఈరోజు మనందరినీ మళ్ళీ కలవటం అంటే, ఎందుకంటే ఒక సొంత కుటుంబం ఒక ఇంటికి వచ్చినట్టుగానే ఉంటుంది నాకు ఎప్పుడు కూడా. ఎక్కడికైనా సరే మిర్చి యార్డు నుంచి వచ్చాననే మాట అయితే నేను ఎప్పుడు కూడా మిస్ అవ్వకుండా ఉన్నాను. నిన్న కూడా పబ్లిక్ మీటింగ్లో కూడా ఇదే చెప్పాను. నిన్న సీఎం గారి మీటింగ్ పొన్నూరులో జరిగితే ఆ మీటింగ్లో కూడా నేను మిర్చి యార్డు నుంచి వచ్చాను, నా గురించి కావాలంటే మిర్చి యార్డులో తెలుసుకోండి అని మాట్లాడాను. నేను అది ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే ఇవాళ మీరందరూ కూడా తెలుసు రాజకీయాలు ఏ విధంగా కలుషితమయ్యానో తెలుసు. అంటే రాజకీయాలు అంటే ఒకరు ఒక చొక్కా ఒకరు బురద రాయడం. ఆ బురద రాసే క్రమంలో మీరందరూ కూడా చూస్తుంటారు. ఇప్పుడు రీసెంట్గా చాలామంది ఎవరైతే పొన్నూరులో నేను ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా గెలిచిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు చేశానో ఎప్పుడు కూడా ఆ నియోజకవర్గ ప్రజలు చూడని అభివృద్ధిని నేను చేయటం జరిగింది.
వ్యక్తిగతంగా నాకు అత్యంత ఆప్తులు Guntur market yard chairman Nimmakayala Rajanna గారికి ఈరోజు ప్రత్యేకంగా మీ అందరితో కూడా మాట్లాడటానికి ముఖ్య ఉద్దేశం, మనలో ఒకడుగా ఉన్నటువంటి కిలారి రోశయ్య గారు పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి పరిస్థితులు, Guntur తూర్పు నియోజకవర్గం నుంచి మహమ్మద్ ముస్తఫా గారి కుమార్తె నూరి ఫాతిమా గారు శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. పశ్చిమ నియోజకవర్గం నుంచి విడదల రజనీ గారు పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పత్తిపాడు పత్తిపాడు నియోజకవర్గం నుంచి బలసాని కిరణ్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. అంటే సహజంగా మార్కెట్ యార్డుతో Guntur తూర్పు నియోజకవర్గం, పశ్చిమ నియోజకవర్గం, పత్తిపాడు నియోజకవర్గాలతో నిరంతరం కూడా సంబంధాలు కలిగినటువంటి పరిస్థితులు. ఈ ప్రాంతాల్లోనే మనకు సంబంధించినటువంటి వ్యాపార లావాదేవీలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళ విజయాన్ని కాంక్షిస్తూ మీ అందరి మద్దతుని అడగడానికి, రానున్న ఎన్నికల్లో పూర్తి స్థాయిలో మీ అందరి సహకారాన్ని కోరడం కోసం ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథులుగా పెద్దలు అన్న చంద్రగిరి యేసురత్నం గారు, మరో అన్న రాము గారు, కార్పొరేటర్లు వెంకటరమణ గారు, రాజ్యలక్ష్మి గారు, అదేవిధంగా అనేక మంది పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
యార్డ్ చైర్మన్ గారు మోడరేట్ చేస్తూ మరి అందరినీ కూడా వారి మాటలతో ఉత్సాహపరుస్తూ ఉన్నారు. ఈ రోజున ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరూ కూడా మాకు సపోర్టివ్గా ఉన్నారనేటువంటి ఒక మెసేజ్ని ఇద్దామని ఇంతసేపటి నుంచి కూడా మీరు ఎదురు చూస్తూ మరి మీ అందరూ కూడా మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చినందుకు మరొకసారి హృదయపూర్వకంగా మీ అందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మా ఎంపీ అభ్యర్థి అయినటువంటి రోసే గారికి, ఇక మా ఎమ్మెల్సీ గారు యేసురత్నం గారికి, మా వెస్ట్ అబ్జర్వర్ లాల్పురం రాము గారికి, ప్రత్తిపాడు నుంచి మా బలసాని కిరణ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే మాకు మద్దతుగా నిలబడుతూ ఉన్నటువంటి మా నేరెళ్ళ సురేష్ అన్నకి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరూ అందరూ కూడా ఇక్కడ చాలామంది చూస్తూ ఉంటే అందరూ పేర్లు కూడా చెప్పుకోదగినటువంటి వ్యక్తులే. ఇక వరుస పెట్టి చదువుతుంటే అందరినీ ప్రతి రోలో కూడా అందరినీ చెప్పుకోదగినటువంటి వ్యక్తులే. ఎందుకంటే ఇక్కడ మీ ఈ మిర్చి యార్డ్కి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి మీ వ్యాపారాలు ఇది దేశవ్యాప్తంగా కూడా మీరు వ్యాపారాలు చేస్తున్నటువంటి పరిస్థితి. అండ్ కొంతమంది అబ్రాడ్లో కూడా చేస్తూ ఉన్నారు. లాస్ట్ టైం జ్వాల అన్న కలిసినప్పుడు సింగపూర్ అదంతా కూడా విస్తరించామని చెప్పారు. వెరీ నైస్ టు నో. చాలా సంతోషం అనిపించింది. మన Guntur జిల్లా నుంచి నలుమూలలు మనము మన చిల్లీస్ని దానికి సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్ కావచ్చు, మన చిల్లీస్ని అక్కడ కూడా మన చిల్లీ పౌడర్ని మనం ఒక బ్రాండింగ్ చేస్తూ వేరే చోట్ల సప్లై చేయడం అనేది చాలా సంతోషమైనటువంటి విషయం. అంటే యూజువల్గా బయట యుఎస్ లాంటి ప్లేసెస్లో చూస్తూ ఉంటాము, మనది ఉంటుంది, at the same time huge క్వాంటిటీస్లో chilli powders వాడినప్పుడు వాళ్ళు చైనా నుంచి లిఫ్ట్ చేస్తూ ఉన్నారు, అక్కడ నుంచి కూడా కొంత చేస్తున్నారు. బట్ ఏదేమైనప్పటికీ మన క్వాలిటీ మనదే, మన ఏరియా నుంచి మన దగ్గర నుంచి వచ్చినటువంటి క్వాలిటీ మనదే. ఆ క్వాలిటీలో ఎప్పుడు కూడా మనల్ని ఎవరు కూడా బీట్ చేయలేరు. సో అలాంటి పేరుగాంచినటువంటి మన మిర్చి యార్డ్ కావచ్చు, మన దగ్గర కావచ్చు అని చెప్పుకోవడానికి ఎప్పుడు కూడా మనం గర్వపడతాం. ఎస్పెషల్లీ మన Guntur వాళ్ళం బాగా గర్వపడతాం.
మీరందరినీ కోరుకునేది ఒకటే, ఒక జగన్మోహన్ రెడ్డి గారు అయితే అందరికీ youth and young generation and అలాగే చదువుకున్న వాళ్ళకి అవకాశం ఇచ్చారు. అలాగే మీరు Guntur జిల్లాలో చూసుకుంటే నలుగురు మహిళలు ఉన్నాం, నలుగురు మహిళలు చదువుకున్న వాళ్ళం. ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్రతి విషయంలో కూడా ఒక అవగాహన ఉంది. అలాగే ఎంపీ గారు కానీ ప్రతి ఒక్కళ్ళకి కూడా మాకంటూ ఒక విజన్ ఉంది. ఆ విజన్ ముందుకు తీసుకెళ్ళడానికి మేమందరం కూడా రెడీగా ఉన్నాము. మరి మీ అందరి సహ సహకారాలు ఉంటే ఖచ్చితంగా ఒక ఇన్నోవేటివ్ ఐడియాస్తో ప్రతి ఒక్కటి సీఎం గారి దగ్గర తీసుకెళ్తాము. అది కూడా ఇంప్లిమెంట్ చేసేది. ఎందుకంటే ఏఎంసీ అనేది మరి అతిపెద్ద మరి మిర్చి యార్డ్ ఇది. మనమందరం దాన్ని ఇంకా ఏ విధంగా డెవలప్ చేసుకోవచ్చు, మీకు మేము ఏ విధంగా సహ సహకారాలు అందించవచ్చు అని అంటే మీ అందరికీ దీంట్లో ఉన్న ఎక్స్పీరియన్స్ కానీ ఇంకా ఇంకా మేము ఇంకా మేము ఏం చేయొచ్చు అని ఆలోచన చేస్తాం. ఖచ్చితంగా ఇది ఒక్కటే కాదు, ప్రతి విషయంలో కూడా మరి Guntur జిల్లా డెవలప్మెంట్ కోసం కానీ, ముందుగా Guntur తూర్పు డెవలప్మెంట్ కోసం కానీ మీ అందరి దగ్గర ఎంతో కొంతమంది పనిచేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఒకటే, మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించండి, తోడుండండి. మరి అలాగే రాబోయే కాలంలో మీ అమూల్యమైన ఓటు మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి, ఓటు వేయించండి. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మే ఒకటిన Guntur నగరంలో ఎన్నికల ప్రచారాన్ని చేపట్టనున్నారు. ఈ నేపథ్యంలో Guntur తూర్పు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి మొహమ్మద్ నసీర్ ఆధ్వర్యంలో మంగళవారం చంద్రబాబు పర్యటన విజయవంతంపై సన్నాహక సమావేశం జరిగింది. తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో జరిగిన ఈ సమావేశంలో Tdp Guntur పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, చంద్రబాబు పర్యటన పర్యవేక్షకులు ఉమామహేశ్వరరావు మాట్లాడారు. పదేళ్ల పాటు చంద్రబాబు పర్యటన గుర్తుండిపోయేలా పార్టీ శ్రేణులు జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు. పార్టీ నాయకులు డేగల ప్రభాకర్, తాళా వెంకటేష్ యాదవ్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
రేపు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో రేపు సాయంత్రం జాయిన్ అవుతా ఉన్నారు. షేక్ సజీలా గారు కూడా కష్టపడే వ్యక్తి, మంచి అమ్మాయి. వారిని తెలుగుదేశం పార్టీ తప్పకుండా ముందుకు తీసుకెళ్తుంది. త్వరలో మీ అందరికీ తెలుసు, పార్లమెంట్లో ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్స్ వస్తున్నాయి మహిళలకి. నేను, లోకేష్ గారు, శోకత్ గారు మేమందరం ఇంట్లో కూర్చుంటాం. మా వైఫ్లు వాళ్ళ అమ్మాయిలు ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ముందు ముందు. కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించండి. వారు కూడా కలిసి పనిచేస్తారు. నసీర్ గారిని మంచి మెజారిటీతోటి గెలిపిస్తారు వాళ్ళు. మన నందిగామ ఉమా గారు వచ్చారు, సీనియర్ నాయకులు. నమస్కారం సార్, welcome to Guntur.
చాలా సంతోషం. ఈరోజు కాబోయే Guntur ఎంపీ గారి ఆధ్వర్యంలో తన ప్రచారంలో ఒక ప్రత్యేకతని సాధించుకున్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు Guntur ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.
ఇండియా కూటమి Guntur పార్లమెంట్ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ మంగళవారం Guntur మార్కెట్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కంకి కొడవలి గుర్తుకి ఓటు వేసి తనని గెలిపించాలని ఓటర్లని ఈ సందర్భంగా జంగాల అభ్యర్థించారు. సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, మేడ హనుమంతరావు, అరుణ్ కుమార్, జంగాల చైతన్య, రంగారెడ్డి తదితరులు ఈ ప్రచారంలో పాల్గొన్నారు.
ఈ మార్కెట్ని కాపాడి మేము ఇద్దరం కేసుల్లో కంకి కొడవలి కాంగ్రెస్ కంకి కొడవలి పోటీ మార్కెట్ కోసం పోరాడింది మేమే. ఇంకా రెండు కేసులు. పివికే నాయుడు కూరగాయల మార్కెట్లో సిపిఐ అభ్యర్థి అయినటువంటి జంగాల అజయ్ కుమార్ అనేటటువంటి నేను, నా గుర్తు కంకి కొడవల్ని ఇండియా కూటమి అభ్యర్థిగా నిలబడ్డ నేను ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరిగింది. ఈ పివికే నాయుడు కూరగాయల మార్కెట్ని ఒకనాడు అధికార పార్టీ వాళ్ళు బిల్డ్ ఏపీ పేరుతోటి దీన్ని వేలం వేయటానికి ప్రయత్నం చేస్తే కరోనాను కూడా లెక్క చేయకుండా అనేక సార్లు ధర్నాలు, నిరసన ప్రదర్శనలు నిర్వహించి వీళ్ళ యొక్క ఉపాధి పోకుండా కాపాడినటువంటి చరిత్ర సిపిఐకి, నాకు, మా నగర పార్టీకి ముఖ్యంగా ఉన్నది. అందువలన ఈ రోజున ఈ మార్కెట్ని ఇంకా ఆధునీకరించేటట్టుగా ఎంపీ ఫండ్స్ నుంచి రిలీజ్ చేపించి బ్రహ్మాండంగా దీన్ని తయారు చేయడానికి కావలసినటువంటి పద్ధతుల్లో భవిష్యత్తులో కృషి చేస్తా. అందుకని మోసకారి మాటల్ని ఎవరొచ్చి చెప్పినా నమ్మొద్దు. పోరాడేవాడిని గెలిపిస్తే ఆపదల్లో ఉన్నప్పుడు తోడుంటారనేటటువంటి వాస్తవాన్ని తెలుసుకోండి. డబ్బున్నవాడెప్పుడు కూడా పేదల ప్రజల పక్షాన
అలాగే స్వయంగా చిరు వ్యాపారుల పక్షాన వాళ్ళు ఉండరు, డబ్బులు పెట్టుబడి పెడతారు, గెలుస్తారు, ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతారు. ఇది Guntur పార్లమెంటు చరిత్రలో గత పది సంవత్సరాల బట్టి జరుగుతున్న చరిత్ర.
వైసీపీని విడిచిపెట్టి Tdp లో చేరినప్పటికీ వైసీపీ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి విడదల రజని తమని ఇబ్బందులు పెడుతున్నారని సాధు రాజేష్, బొమ్మిశెట్టి రాము ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో మంగళవారం వారు మాట్లాడారు.
లేదంటే మీరు కండవాలు వేసుకోకపోతే మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి బెదిరిస్తున్నారు. అందుకని మేము బలవంతంగా వేశారు కాబట్టి వేయించుకున్నాము. అంతేగాని మేము Tdp కోసం పనిచేయాల్సిందే, పని చేస్తాము, మీ దగ్గరే ఉంటామని చెప్పి మళ్ళీ మా వాళ్ళు నా దగ్గర రావడం జరిగింది. మళ్ళీ గల్లా మాధవి గారి సమక్షంలో మళ్ళీ వాళ్ళు Tdp కండవా వేసుకున్నారు. దయచేసి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరు రాజకీయం వాళ్ళు చేసుకోండి, అంతేగాని మా మా దగ్గరికి వచ్చిన వాళ్ళు మళ్ళీ మీరు బెదిరింపులు గురి చేసి దయచేసి అలాంటి పనులు చేయొద్దని చెప్పేసి మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను.
పొత్తులో పవన్ కళ్యాణ్ కి అన్యాయం జరిగిందనే ఆవేదనతో జనసేన పార్టీకి Guntur నగర అధ్యక్ష పదవికి నేరేళ్ల సురేష్ రాజీనామా చేశారు. చంద్రబాబు నాయుడు స్వార్థ ప్రయోజనాల కోసం పవన్ కళ్యాణ్ రాజకీయ జీవితాన్ని నాశనం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే మే మూడవ తేదీన అధికారికంగా వైసీపీ తీర్థాన్ని పుచ్చుకుంటున్నట్లు ప్రకటించారు.
నేను ఈరోజు జనసేన పార్టీకి క్రియాశీలక సభ్యత్వానికి, అదేవిధంగా నగర అధ్యక్షుడిగా, ఇన్ఛార్జిగా, అబ్జర్వర్గా నా రాజీనామా చేస్తున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అని అమాయకుడైన జనసేన అధ్యక్షుడిని పొత్తులో భాగంగా చంద్రబాబు గారు చాలా మోసం చేశారు. నూట నలభై నాలుగు సీట్లు ఆయన తీసుకున్నారు. ఇరవై ఒక్క సీటు జనసేనకి ఇచ్చారు. దాంట్లో పన్నెండు సీట్లు Tdp వాళ్ళే. అదేవిధంగా బీజేపీకి పది సీట్లు ఇచ్చారు, దాంట్లో ఎనిమిది సీట్లు Tdp వాళ్ళే. ఈయన మాత్రం తన తను చంద్రబాబు గారు వాళ్ళ అబ్బాయి, వాళ్ళ ఏంకుడు, వాళ్ళ మరదలు, ఇట్లా పలు రకాలుగా ఆరుగురికి సీట్ ఇచ్చారు. పొత్తులో న్యాయం అనేది ఎక్కడ జరగల. అదేవిధంగా రేపు కనుక ఎలక్షన్స్లో తక్కువ మెజారిటీ కనుక వస్తే, మ్యాజిక్ ఫిగర్ కనుక దాటకుండా వస్తే ఆయనకి గెలుపుకి పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్న పన్నెండు మందిని ఆయనే వాడుకుంటాడు. అట్లానే బీజేపీలో ఉన్న ఎనిమిది మందిని ఆయనే వాడుకుంటారు. ఆయన మైండ్ గేమ్ ఆడి పవన్ కళ్యాణ్ గారిని మోసం చేశారు. అసలు అసలు ఇంట్లో నిద్రపోతున్న వాళ్ళని మొహాన్ని నీళ్లు కొట్టి తల దువ్వి పౌడర్ రాసి చొక్కా తొడిగి బయటికి తీసుకొచ్చాం. ఇప్పటం సభలో పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్ష ఓటు చీలనేమో అన్న తర్వాత వీళ్ళందరికీ రెక్కలు వచ్చినాయి. వచ్చి వాళ్ళు మాకు ఎవరు అవకా అవసరం లేదు, మేము సింగిల్గానే గెలుస్తామనే స్టైల్కి వెళ్ళారు. ఇంతకాలం నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా జనసేన ఒక్కటే వైసీపీ మీద పోరాటం చేసింది.
దాంట్లో భాగంగా ఎన్నో కేసులు పెట్టించుకున్నాం, ఎన్నో చేశాం. కానీ ఇవాళ వాళ్ళకి రెక్కలు వచ్చి మాకు ఎవరు అవసరం లేదన్నట్టుగా తయారయ్యారు. ఇక్కడ కూడా ఇప్పుడు ఉమ్మడి అభ్యర్థిగా నజీర్ అహ్మద్కి ఇచ్చారు. ఆయన ఎవరిని కలుపుకోకపోవడం, దానివల్ల ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ మాకు వార్డు కమిటీల్లో కానీ నగర కమిటీల్లో కానీ వాళ్ళని ఒక రకంగా చూస్తున్నారు, మమ్మల్ని ఒక రకంగా చూస్తున్నారని చెప్పి రోజు మాకు ఇక్కడ పంచాయతీలు పడుతున్నాయి. దాంట్లో మేమైతే దాంట్లో కొంచెం మనస్తాపానికి గురవుతున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు నాకు నగర అధ్యక్షుడిగా పూర్తి బాధ్యత ఇచ్చి నాకు చాలా వెయ్యి కోట్లు ఆస్తి లేని వాళ్ళకన్నా ఎక్కువ గౌరవం లభించగా చేశారు. ఆయనకి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. కానీ మా మనసులో ఇవాళకి కూడా పవన్ కళ్యాణ్ గారే ఉన్నారు. కానీ ఆయనకి న్యాయం జరగలేదన్న ఒక బాధతో మేమైతే దీన్ని రాజీనామా చేయడానికి సిద్ధపడుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.